మెదక్ జిల్లా కేంద్రం ద్వారకా గార్డెన్లో కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ మాట్లాడుతూ భవిష్యత్తులో మెదక్ అభివృద్ధి చేసుకునేందుకు కృషి చేస్తారన్నారు. మనది కొత్త సంసారం కాబట్టి సమయం పడుతుంది. మెదక్ మెడికల్ కళాశాల గత పాలకుల కొబ్బరికాయలు కొట్టారు తప్ప మంజూరు చేసిన దాఖలాలు లేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే మెదక్ మెడికల్ కళాశాల మంజూరు చేసుకుని ప్రారంభించుకోవడం జరిగిందని, మేము మాటలు చెప్పే వాళ్ళం కాదు, చేతల్లో చూపిస్తామన్నారు.
పద్మ అయిపోయినాక
మీరు ఏం పేరు పేరు? కేతవ్వ.
Lakshmi, ward number three Govind Lakshmi. తర్వాత వార్డ్ నెంబర్ ఫోర్ అస్మా కూతురు Syed Asma Ramadevi, ward number five
next మీరు వారి రండి.
Anitha Pravadi Jaya, ward number six.
మొదటిగా ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ మీకు తెలుసు. పదేండ్లు మరి మా చైర్మన్ గారు కూడా చెప్తా ఉన్నారు, పదేండ్లు మొత్తం ఆగమైపోయింది సార్, మా టౌన్ పట్టణం మొత్తం కూడా ఆగమిస్తున్నారు అని చెప్పి మరి చెప్తా ఉన్నారు. మరి మీకు తెలుసు, మరి మొన్న మన మెడికల్ కాలేజ్ పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతున్నారు, మెడికల్ కాలేజ్ అంటున్నారు, కానీ కాలేజ్ మాత్రం రాదు. అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఇదే సంవత్సరం మరి దాన్ని మొదలు పెట్టే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మనకి కొత్త సంసారం, కొత్త ప్రభుత్వం, మనం గెలిచి ఎనిమిది నెలలు కూడా అయితలేదు. కాబట్టి ఏదున్నా మరి భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి, మరి ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.